హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అలాగే ఇగో ఈ మొక్క వచ్చేసి తెల్ల గురువింద మొక్క. ఈ తెల్ల గురువింద మొక్క కూడా రేపు ఆదివారం అమావాస్య రోజున బాగా అద్భుతంగా ఉపయోగపడిద్ది. ఈ తెల్ల గురిగింజకి ఉన్న ప్రాముఖ్యత, ఈ ఆదివారం రోజు అమావాస్య రోజు ఉన్న అసలు అద్భుతమైన శక్తులు, ఈ ప్రాముఖ్యత అనేది దీనికి మించిందంటూ ఇంకొకటి ఏది లేదు. ఇదిగో ఇది తెల్ల గురిగింజ చెట్టు. దీని వేరు కనుక తీసుకొని రేపు దీనికి అక్షింతలేసి దీని వేరు కనుక తీసుకొని వచ్చి ఇంట్లో కనుక పెట్టుకుంటే తన చేతికి 3 కులపు దారాలు కనుక కలిపి కట్టుకొని దేవుడి కాడ పెట్టుకుని దండం పెట్టుకొని తన చేతికి కనుక కట్టుకుంటే ఎటువంటి బాధ లేకుండా బాగా అమోఘంగా ఉంటుంది. పిల్లలకు కూడా కట్టొచ్చు. గ్రహ బాధలు అనేది పిల్లలకు కూడా తగ్గుతాయి. ఈ తెల్ల గురిగింజలు కూడా తెచ్చుకోవచ్చు. దీనికే ఎర్రగురి చెట్టు కూడా ఉంది. అంటే అందులో దీనికి రెండు పక్క పక్కనే ఉన్నాయి చూడండి. ఎర్ర గురిగింజ చెట్టు, తెల్ల గురిగింజ చెట్టు రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఈ రెండు పక్క పక్కన ఉన్నటువంటి రెండు ఏర్లు కనుక తెచ్చుకొని ఎవరైతే మొగుడు పిల్లలకి గొడవ ఉందో వాళ్ళకి గనక ఈ రెండు నూరి కనుక మొగుడు బాధపడుతుంటే పిల్లానికి, పిల్లం బాధపడుతుంటే మొగుడికి గనక కలిపి ఇస్తే వాళ్ళకు వాళ్ళు వశమవుతారనమాట. ఈ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి మొగుడు పిల్లలతో ఈ తెల్ల గురిగింజలు ఈ కనుక తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని ఉంగరంలో కానీ లేదా తాయెత్తులో కానీ పెట్టుకుంటే మంచి ఫలితం అనేది దక్కిద్ది. ఇది ఒక మొక్క, ఆదివారం అమావాస్య రోజు పెట్టుకోవాల్సిన మొక్క ఇది ఒకటి. ఓకే, దీనికి ఇంకా ఉన్నాయి, అవి తర్వాత. ప్రస్తుతానికి ఇంకా 2 వీడియోలు తీయాలి కాబట్టి నేను ఆపుతున్నాను. ఓకే, ఈ తెల్ల గురిగింజలు వచ్చేసి మగవారి వీర్య వృద్ధానికి కూడా బాగా ఉపయోగపడతాయండి. ఈ గురిగింజ 2 గురిగింజలు కనుక తింటే మనిషికి ప్రమాదం అండి. ఈ గురిగింజలో ఉన్నటువంటి పప్పు ఒక పప్పు కనుక తీసుకొని కసివింద ఏరు ఈ పప్పు రెండు కలిపి కనుక దంచుకొని రోజు ఉసిరికాయ పరిమాణం కనుక ఒక 4 రోజులు కనుక తింటే మనిషికి వీర్యవృద్ధి బాగా ఇదవుతుందన్నమాట, బాగా పెరిగిపోతుంది. ఓకే.